శ్రీమాత్రే నమః. శ్రీ లలితా సహస్రనామార్థం 18. ఇంద్రగోప పరిక్షిప్త స్మరతోణాభజంగికా గూఢగుల్పా కూర్మవృష్టా జ్యేష్ఠు ప్రవధాన్విత. ఇంద్రగోప పరిక్షిప్త స్మరతోణాభజంగిక. అమ్మవారి ఊరువులు ఇంద్రగోప ఎరుపు రంగు కాంతితో మెరుస్తూ ఆకర్షణీయంగా ఉన్నవి. అవి మన్మధుని బాణాల సంచి వలె ఉండి అమ్మవారి స్వరూపం చూసిన భక్తులను భక్తిమోహంలో ముంచేలా ఉన్నవి. గూఢగుల్పా కూర్మపుష్ట జ్యేష్ఠు ప్రవధాన్విత. అమ్మవారి యొక్క మోకాళ్ళు సమతలంగా తాబేలు వంటి గట్టి ఆకృతిని కలిగి ఉన్నవి. అమ్మ పాదాలు విజయప్రదములు. అంటే అమ్మవారిని స్మరించిన వారికి విజయాలు కలిగించే శక్తి గల దేవత ఈమె. ఈ నామం సంపూర్ణార్థం. అమ్మవారి ఊరువులు ఇంద్రగోప ఎరుపు రంగు కాంతితో మెరుస్తూ ఆకర్షణీయంగా ఉన్నవి. అవి మన్మధుని బాణాల సంచి వలె ఉండి అమ్మ స్వరూపం చూసిన భక్తులను భక్తిమోహంలో ముంచేలా ఉన్నవి. అమ్మవారి యొక్క మోకాళ్ళు బాగా సమానంగా సమతలంగా తాబేలు వంటి గట్టి ఆకృతిని కలిగి ఉన్నవి. అమ్మ పాదాలు విజయప్రదములు. అంటే అమ్మవారిని స్మరించిన వారికి విజయాలు కలిగించే శక్తి గల దేవత ఈ పరదేవత.